ఎవరైనా కానీ వచ్చి తమ అభిప్రాయాలు కానీ, సూచనలు కానీ, అభ్యంతరాలు కానీ ఏవైనా కానీ.
చాలా మంది అనారోగ్యాలు పాలవుతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి మైనింగ్ తీసుకొచ్చి మా ప్రాణాలే కాకుండా మా
మమ్మల్ని ఎవరైనా ఒకళ్ళు బాగలేకపోయినా, మాకేదైనా ఏదైనా జరిగినా కూడా మా దగ్గరకు వచ్చి పలానా జంగంరెడ్డిపల్లిలో పలానా వాళ్ళు పలానా అయినాదని వచ్చి చూసుకునేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఎందుకనంటే మేము మాదిగోళ్ళమే, మాదిగోళ్ళు చూసేటోళ్ళు ఎవరు లేరు. ఈరోజు మాదిగోళ్ళు అంటే చిన్న చూపుగా చూస్తున్నారు అందరూ, ఎవరైనా సరే. ఎందుకనంటే మేము అందరం ఉండేది మాదిగోళ్ళం కాబట్టి. మాదిగోళ్ళకి పవర్ లేదు, మాదిగోళ్ళకి బలం లేదు, ఏం లేదు అనుకొని వాళ్ళ మనసులో ఉండే ఆలోచనతో మా దగ్గరికి ఎవరు రావటం లేదు. బాగలేకపోయినా మేమే బాధపడాలి, ఏదైనా జరిగినా కూడా మేమే బాధపడాలి. ఎవరు ఏ నాయకులు కావచ్చు, ఏ పెద్ద మనుషులు కావచ్చు, లేకపోతే మా తరపున వచ్చి ఎవరైనా హెల్ప్ చేసేటోళ్ళు కూడా ఎవరు మా జంగంరెడ్డిపల్లికి రారు.
మేము ఈ ఊరిని నమ్ముకొని ఉండము. ఏ మాకు ఎలాంటి ఎవరిది మాకు ఇది మాకు చేసిన వాళ్ళు ఎవరు లేరు. అందుకని మమ్మల్ని ఎస్సీ మాది వాళ్ళని మమ్మల్ని ఇక్కడ నుంచి దూరంగా ఇది తీసుకొచ్చి ఎడబెట్టి అవన్నీ చేపించి మమ్మల్ని దూరం చేయాలని చెప్పేసి మీ హృదయాలలో కానీ అమ్మ కలెక్టర్ అమ్మ పది మందికి జిల్లాకి ఎంతమందికి మేలు చేసేది మీకు తెలుసు. మేము చెప్పడం లేదు, మేము మాది వాళ్ళం. మమ్మల్ని ఆడ ఉండే నివాసించే స్థలాలలో మమ్మల్ని ఉండయండి. మేము బయటికి పోతే మేము ఎక్కడ బతకలేము. ఏ దాన్ని మనసులో ఉంచుకొని పది మందికి పది ఊర్లకి న్యాయం చెప్పే న్యాయవాదిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము.
ఈ ఊరు నేను చేయొద్దు, ఈ ఊరు తప్ప మాకు ఆధారం ఏది లేదు. దయచేసి ఈ పదవిని వీటన్నిటి తీసేసి మా ఊరు మాకు కావాలి మేడం, మాకు న్యాయం చేకూర్చాల్సిందిగా మిమ్మల్ని శిరస వహించి అడుగుతున్నాం. ఊరు ఈ ఊరికి కావాలి మేడం. కన్న తల్లి మీ సొంత ఊరిని మర్చిపోతామా మేడం?
ఇక్కడ ఏదో బతుకుదెరువు కోసం మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడ ఇల్లు వేసుకొని ఏదో జీవాలు, మేకలు, పశువులు ఇవన్నీ పెట్టుకొని మేము బతుకుదెరువు జరిపిస్తూ ఉన్నాము. మాకు ఇది వచ్చి పడిపోతే మేము మమ్మల్ని చంపేసి మీరు చేయండి, ఏదన్నా మాకు ఏదన్నా ఇష్టమో మందో పెట్టి చంపి మీరు క్వార్నింగ్ మొదలు పెట్టండి, అది మా ఉద్దేశము. మాకు బతుకు తెరువు ఏ ఊరికి పోయినా మేము బతకలేము. ఈ ఊరు కనిపెట్టుకొని ఈ ఊర్లో మేకలు, జీవాలు పెట్టుకొని గొర్రెలు, మా బరిగొడ్లు ఇవన్నీ పెట్టుకొని బతుకుతున్నాం. మాకు పైరు పంటలు కూడా లేవు, అంత మిట్ట ప్రాంతాలే. ఆ జీవనాధారం ఆ మేకలతోటి ఆ పశువులతోటి బతకగలుగుతున్నాము. మాకు దానికి మించి బతుకు లేదు.
చాలా సంవత్సరాల క్రితం ఫారెస్ట్ కోసము ఈ కొండని ఇవ్వమంటే వాళ్ళు అంగీకరించలేదు. పర్యావరణాన్ని బాగు చేసేటువంటి క్రమంలో ఫారెస్ట్కి ఇస్తే పర్యావరణం బాగుపడుతుంది. కానీ పర్యావరణానికి ఇవ్వనటువంటి ప్రజలు ఈరోజు దీనికైతే సస్యమరనే యొక్క ఆలోచనతో ఉన్నారని నాకు ఈ అర్జీ ద్వారా తెలియజేసింది. కాకపోతే ఈ చెప్పినటువంటి ఈ మైనింగ్ విషయంలోకి వచ్చాక పూర్తిగా అయితే ఇక్కడ ప్రజలు ఈ మీడియాలో వచ్చినటువంటి తెల్లరాయి తాకుని అడ్డు అడ్డుగెత్తి కావచ్చు, ఈ విధంగా ఈ ప్రాణాలకు ముప్పు ఉందని ప్రజలందరూ కూడా నాకు తెలియజేశారు. అదేవిధంగా మీరు చెప్పినట్టు ప్రతి పాయింట్లో కూడా ఈ ప్రజలకు ఏమి ఇస్తారని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు.
మేము ఉండేదానికి కాళ్ళు లేవు, కళ్ళు లేవు, ఆ కంటి చూపు లేదు, కాళ్ళు లేవు, మమ్మల్ని చూసే దిక్కు లేరు. మేము ఈ ఊరు దవకలు కట్టుకుని పోతే ఎక్కడ మేము బతకలేము. మాకేదైనా ఒక బతుకు ఇచ్చి తర్వాత మమ్మల్ని ఏదైనా చేయండి మేడం.
దురుద్దేశంతో చాలా మంది డిస్టర్బ్ చేశారు, వాళ్ళు వాయిస్
అట్లా
మేడం, రాజకీయ ఒత్తిడి చాలా ఉంది.
ఆపేశారు.
చాలా మంది రాలేదు చూడు, సగం మంది వాళ్ళు వాళ్ళకి మనీ ముట్టి సైలెన్స్ అయిపోయినారు.
మేడం, మాకు ప్రభుత్వం వల్ల మాకు ఏది లాభం లేదు, వీళ్ళ వల్ల మాకు లాభం లేదు.
కొంతమంది రేయ్ ఉండరా, నీకు తెలియదు ఉండరా, మాట్లాడేది నాకు తెలుసు కానీ
మాకు ఎవరు చేయొద్దు, మా కొండ మాకు ఉండిచ్చా జీవాలు కాపాడుకుని బతుకుతాం.
అయ్యా, మీరు చెప్పినవన్నీ రాస్తున్నాము.
అదే కావాలి మేడం మాకు. వాళ్ళ మైనింగ్ వల్ల మాకేదో వస్తుంది, మేమేమో లడ్డూలు తినాలి మాకు.
మీరు చెప్పిన ప్రకారం మేము
ఉండే నివసించే వాళ్ళ సంగతి ఏమైనా మీరు ఎవరైనా మాట్లాడగలిగినరా? మీరు మాకేమైనా సమాధానం సమాధానం ఇవ్వగలిగినరా?
మాకేమైనా బతుకు తెరువు చూపించిండ్రా?
మాకు మా బతుకు తెరువు ఏంది? వాళ్ళ వాళ్ళ సావు ఏందిరా? వాళ్ళ పరిస్థితి ఏందని మీరు నిలసి ఏమైనా అడుగుతుండ్రా? చెప్పండి madam.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.